Mangalagiri డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో స్త్రీశక్తి పథకం కింద కుట్టు శిక్షణలో తర్ఫీదు పొందిన మంగళగిరి టౌన్ రూరల్ మహిళలకు ఈరోజు డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో తెలుగు మహిళా నేతలు కుట్టు మిషన్లు అందజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళ నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మంచికల్పూడి వైష్ణవి, తెలుగు మహిళా నేతలు యలమంచిలి పద్మజ, అప్పల శాంతి, ఉడతా లావణ్య, ఇంకా తదితర మహిళా నేతలు పాల్గొన్నారు. ఈ కుట్టు శిక్షణ డెబ్బయో బ్యాచ్కి సంబంధించి మంగళగిరి టౌన్ రూరల్ లబ్ధిదారులకు కుట్టు మిషన్లు అందజేస్తున్నారు. ఆహ్లాదకర వాతావరణంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షించండి.
స్త్రీలందరూ కూడా ఎంతో చక్కగా సిబ్బంది సెక్యూరిటీతో, ఎవ్వరూ ఇవ్వనంత సెక్యూరిటీతో ఈ రోజున స్త్రీశక్తిలో సెక్యూరిటీ ఇచ్చి వాళ్ళకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నారా లోకేష్ బాబు గారు ఇంతట గొప్ప కార్యాన్ని తలపెట్టి దాదాపు నాలుగు సంవత్సరాలు పూర్తయింది. అలాగే ఈ కార్యక్రమం ఇప్పటికీ కొనసాగుతానే ఉంది, ఎప్పటికీ కూడా కొనసాగుతుంది. అధికారం ఉన్నా లేకపోయినా నారా లోకేష్ బాబు గారు ఏర్పాటు చేసిన దాదాపు ఇరవై ఎనిమిది రకాల కార్యక్రమాలు ఎప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అధికారం ఉన్నా లేకపోయినా కూడా నారా లోకేష్ బాబు గారు ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా కూడా నేనున్నానని ఆర్థిక చేయూతను అందిస్తూ ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున భారీ మెజారిటీ వచ్చిందంటే దానికి కారణం ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఓడిపోయినా కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పనిచేసిన నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ప్రజలు ఎప్పుడూ నారా లోకేష్ బాబు గారిని ఇంత భారీ మెజారిటీతోనే గెలిపిస్తారు. ఎందుకంటే ఓడిపోయినా కూడా ఇక్కడే ఉండి ప్రజల కోసం పనిచేసే నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఓడిపోయి నాలుగు సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం, గవర్నమెంట్ ఉన్న వాళ్ళు కూడా చేయలేని కార్యక్రమాలు ఎన్నో తన సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ కార్యక్రమాలు అన్నింటినీ కొనసాగిస్తున్నారంటే నిజంగా మహిళలందరూ కూడా గర్వపడుతున్నారు. ఇటువంటి నాయకుడు మాకు ఎప్పటికీ ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటా ఉన్నారు. కాబట్టి స్త్రీ శక్తి కార్యక్రమం ఇంత సక్సెస్ చేసిన నారా లోకేష్ బాబు గారు ప్రతి మహిళకు ఉపాధి కల్పించడం, వాళ్ళకి ఉపాధి కల్పించే మిషన్లు ఇవ్వటం ద్వారా కాకుండా వాళ్ళకు పని కల్పించి కూడా ఉపాధి కల్పిస్తున్నారంటే నిజంగా మహిళలందరూ కూడా ఎంతో రుణపడి ఉంటారు. నారా లోకేష్ బాబు గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, రానున్న రోజుల్లో గవర్నమెంట్ ప్రోగ్రాంగా దీన్ని తీసుకోబోతున్నారు. అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రోగ్రాన్ని కొనసాగించాలని నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారు. రానున్న రోజుల్లో ఈ ప్రోగ్రాం అన్ని నియోజకవర్గాల్లో కూడా మొదలు పెట్టబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో మంగళగిరి చాలా డెవలప్ అవుతుంది. రానున్న రోజుల్లో రాజధాని పునర్నిర్మాణం పులికిపుచ్చుకొని నా మోడీ గారు కూడా రెండో తారీఖున శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. రానున్న రోజుల్లో మంగళగిరి భవిష్యత్తు అలాగే రాజధాని నిర్మాణం అన్నీ పూర్తి చేసుకొని రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా భావిస్తూ ముందుకెళ్ళి డెవలప్ని చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన మంగళగిరి ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇరవై నాలుగు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి అనేక రకాలుగా కూడా తోడ్పాటునిచ్చి ఎర్ర మంగళగిరి ప్రజలందరికీ కూడా సేవా కార్యక్రమాల ద్వారా చేరువైనటువంటి మా నాయకులు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా స్త్రీశక్తి ద్వారా అనేక మంది మహిళలకి ఇంట్లో ఉండి ఖాళీగా ఉండేటువంటి మహిళలందరినీ కూడా తన కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కుట్టు శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేసి నాలుగు వేల మందికి ఉపాధి కల్పించినటువంటి నాయకుడు లోకేష్ బాబు గారు. ఈరోజు ఈ కుట్టు శిక్షణ ద్వారా ట్రైనింగ్ అయినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా ప్రతి ఒక్కళ్ళు చేదోడు వాదోడుగా ఏదో రకంగా పిల్లలకి అలాగే వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా కూడా పది పదిహేను వేల రూపాయలు సంపాదించుకునేటువంటి ఆర్థికంగా బలపడటానికి మహిళలకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చాడు మా అన్న మా తమ్ముడు అనుకుంటా ఈరోజు మహిళలు పొగుడుతూ ఉండి వాళ్ళ కుటుంబానికి ఆధారంగా భర్తకి సహాయంగా ఈరోజు మేము ఉన్నామంటే చాలా ధైర్యంగా ఉంది అంటూ ఈరోజు చెప్తున్నటువంటి మాటలు. దాంతోపాటు అనేక రంగాల్లో కూడా జూట్ బ్యాగ్స్ కానివ్వండి, అలాగే అనేక రకాలుగా పది మంది గ్రూపులుగా ఏర్పాటు చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూనిఫామ్స్ కానివ్వండి, నైటీస్ కానివ్వండి, ఇతరితర వస్తువుల్ని కానివ్వండి అన్ని రకాలుగా కూడా ఏర్పాటు చేసుకొని కుట్టుకోవడానికి, వాటిని షాప్స్కి మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా పెద్ద ఎత్తున సహాయ సహకారాలు చేస్తామని ఈ రకంగా చెప్తా ఉన్నారు. వీటన్నిటికీ కూడా మహిళల తరఫున మంగళగిరి నియోజకవర్గం చాలా అదృష్టంగా భావిస్తా నారా లోకేష్ బాబు గారు గెలటం, అలాగే మంత్రివర్యులుగా ఉండి ఈయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఇదే స్త్రీశక్తి కార్యక్రమాన్ని అవలంబించడానికి ఎమ్మెల్యేలు కూడా సిద్ధపడటం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో డ్వాక్రా గ్రూపుల్ని పెట్టి మహిళలకి చేదోడు వాదోడుగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా చేసినటువంటి తెలుగుదేశం పార్టీని ఈ సిద్ధాంతాన్ని ఈరోజు తనయుడిగా నారా లోకేష్ బాబు గారు కూడా స్త్రీశక్తి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అలాగే నియోజకవర్గంలో జరిగినటువంటి కార్యక్రమాలను ఇన్స్పిరేషన్గా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమాలను కూడా లోకేష్ గారి గురించి కూడా కృతజ్ఞతలు తెలియజేయడానికి మంగళగిరి నియోజకవర్గ మహిళలందరూ కూడా ఎప్పుడు కూడా ఆయన గుర్తుంచుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటి అవకాశాలను మా అందరికీ కూడా కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నియోజకవర్గం మరి మంగళగిరి టౌన్లో ఉన్నటువంటి ఎంఎస్ఎస్ భవన్లో పార్టీ ఆఫీస్లో ఈరోజు మంగళగిరి టౌన్ రూరల్కి సంబంధించినటువంటి నలభైయో బ్యాచ్కి మిషన్లు ఇవ్వటము జరుగుతుంది. మరి ఇది అధికారంలో ఉన్నా కూడా ఇప్పుడు మళ్ళీ ఆ మిషన్ల ప్రోగ్రాం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. అంటే అధికారం లేకపోతే ఒకటి, అధికారం ఉంటే ఒకటి కాదు ఈ తెలుగుదేశం పార్టీ చెప్పేది. ఎప్పుడూ కూడా మహిళలు వెన్నుంటూ ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అది మంగళగిరిలో నారా లోకేష్ గారు స్వయంగా నాలుగు సంవత్సరాల నుంచి నడుపుతున్నటువంటి స్త్రీశక్తి కార్యక్రమం. దీనికి ఉన్నటువంటి విలువ మరి ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే మహిళల్ని ఎప్పుడూ కూడా గౌరవిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా తీర్చిదిద్ది వాళ్ళ కుటుంబంలో కానివ్వండి, వాళ్ళు ఒక బయట కానివ్వండి, ఒక ఇదిగా నిలబడేటట్టుగా తీర్చిదిద్దినటువంటి కార్యక్రమం ఏదన్నా ఉందంటే స్త్రీశక్తి కార్యక్రమం. మాకు ఈ స్త్రీశక్తి కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఇలా భాగస్వాములుగా చేసి మరి వారధిలాగా మాకు మహిళలతో పాటు మాకు కూడా ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మంగళగిరి నియోజకవర్గంలో మరి ఎక్కడా కూడా లేనటువంటి విధంగా తీర్చిదిద్దే విధంగా మాకు మా ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు ఉండటం కూడా చాలా ఆనందదాయకంగా ఉందని తెలియజేస్తూ.
నమస్తే అండి. నేను ఉడతా లావణ్య. ఆహ్, మన ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు, ఆహ్, విద్యాశాఖ మంత్రి, IT విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఆహ్, స్త్రీ శక్తి పథకం ద్వారా నాలుగు ఏళ్లగా నా నాలుగేళ్ల పైనుంచే ఆయన అధికారంలో లేనప్పటి నుంచి కూడా ఆహ్, చాలా మహిళలకి స్వయ స్త్రీ శక్తి పథకం ద్వారా ఆహ్, ఆహ్, చాలా బాగా మేడమ్స్‌ని పెట్టి హ్మ్, కుట్టు మిషన్లు హ్మ్, వాళ్ళకి ఫ్రీగా కుట్టు మిషన్లు నేర్పించి ఆ, వాళ్ళకి ఆహ్, నే నేర్చుకున్నాక వాళ్ళకి ఫ్రీగా కుట్టు మిషన్లు ఇచ్చి పంపిస్తున్నారు. హ్మ్, మా మంగళగిరిలో చాలామంది చాలా బ- మధ్యతరగతి ఫ్యామిలీస్, పేద వాళ్ళు చాలామంది ఉన్నారు. హ్మ్. వాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళు ఇంట్లో సంపాదన సరిపోకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఈ పథకం ద్వారా ఆహ్, చాలా బాగా ఈ పథకం ద్వారా వాళ్ళు స్వయం ఉపాధి కల్పించుకొని ఈ సంపాదించుకునేలాగా ఆయన బాగా హెల్ప్ చేస్తున్నారు. హ్మ్, ఇది చాలా సంతోషమైన కరమైన విషయం.